నా పేరు నాగేశ్వరరావు అండి. వికాస్ నగర్ 4th లైన్లో ఉంటాము, గుంటూరులో. ఫ్రెండ్స్ చెప్పారు, ప్లస్ యూట్యూబ్లో కూడా చూసాం. అంటే కన్వీనియంట్గా ఉంటుందని, పెద్దవాళ్ళు ఉన్నప్పుడు కానీ ఇంట్లో లేడీస్ కానీ కిందకి పైకి రావటానికి కన్వీనియంట్గా ఉంటుందని ఇది సెలెక్ట్ చేసుకున్నామండి. సర్వీస్ is very good అండి. మీ స్టాఫ్ కూడా వచ్చినప్పుడు కోఆర్డినేట్ చేసేసాము. సర్వీస్ చాలా బాగుంది. మేము కూడా ఇలాంటిది పెట్టించుకుంటే బాగుంటుంది అని అన్నారండి. సేఫ్టీ, మంచి సేఫ్టీ ఉంటుందండి. పిల్లలుగా కానీ లాకింగ్ సిస్టమ్ కానీ లేటెస్ట్ టెక్నాలజీతో తయారు చేసిన లిఫ్ట్ అండి ఇది. ఇది కంపెనీ బాగుంది, ఇదే దీనికి వెళ్ళండి అని చెప్తాం. మేము కంపేర్ టు అదర్ కంపెనీస్ ఇది బాగుంది, ఇదే వెళ్ళమని చెప్తాం. సాటిస్ఫైడ్ అండి.